Hello guys, welcome back to my channel. This your Anwar Mohammed Moto Vlogs. Goa లో ఉన్న కాస్ట్లీ కాస్ట్లీ అయితే వైన్స్ అయితే ఉన్నాయి కదా, అయితే మీకైతే చూపిస్తాను. సో ఏ ఎంత ప్రైస్ అయితే పడుతున్నాయో మీకైతే చూపిస్తా.
తాగుదాం, మందు తాగుదాం.
రండి, గోవాకి రండి, ఫుల్గా తాగి రోడ్లో కొనుక్కోండి.
తాగండి, ఊగండి, మీ సావు మీరు సావండి.
Hello guys, welcome back to my channel. This your Anwar Mohammed Moto Vlogs. ఇది ఈ బ్లాగ్ ఏంటంటే మనం Goa లో ఉన్న కాస్ట్లీ కాస్ట్లీ అయితే వైన్స్ అయితే ఉన్నాయి కదా, అయితే మీకైతే చూపిస్తాను. సో ఏ ఎంత ప్రైస్ అయితే పడుతున్నాయో మీకైతే చూపిస్తా.
తాగుదాం, మందు తాగుదాం.
మనం ప్రజెంట్ ఉన్నది వచ్చి అంజనా బీచ్కి అయితే వెళ్తాం కదా, ఆ రూట్లో అయితే ఉన్నాం. సో ఇక్కడ వచ్చి బ్లాక్ వైట్ అనేది అయితే షాప్ అయితే ఉంది, అక్కడికైతే వచ్చాం. అన్న వాళ్ళని అడిగితే పర్మిషన్ అయితే ఇచ్చారు. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళి మీకైతే మీకు ఏం కాస్ట్లీ వైన్స్ అయితే ఉన్నాయో అయితే చూపిస్తాను. ఒకసారి అయితే చూడండి. మీరు ఒకసారి వస్తే డ్రింకింగ్ చేసే వాళ్ళు అయితే వచ్చి ఇక్కడికి వచ్చి వచ్చి తీసుకోండి గైస్. నేనైతే ఇదైతే ప్రమోషన్ వీడియో ఏం కాదు, జస్ట్ వాళ్ళని అడిగాను పర్మిషన్గా, వాళ్ళైతే తీసుకోమన్నారు. ఒకసారి అయితే చూపిస్తాను కాస్ట్లీ ఏ వైన్స్ అనేది మీకైతే చూపిస్తాను చూడండి. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం. ప్రజెంట్ వచ్చి మనం బ్లాక్ వైట్ అయితే ఉంది కదా, ఆ బోర్డు కాడ అయితే ఉన్నాం. సో ఈ వీళ్ళది షాప్ ఇది. ఇక్కడ అన్న అన్న వాళ్ళు అయితే లోపలికి అయితే పర్మిషన్ ఇప్పించారు. ఇంకా లోపలికి అయితే వెళ్ళి మీకు ఏం వైన్స్ ఉన్నాయో చూపిస్తా. అవంటే మేము ఇట్లా లోపలికి వచ్చామంటే తాగుతాం అనుకోబాకండి, మేము తాగాము. జస్ట్ మీకు ఏమేమి ఉన్నాయని చూపిద్దామని చెప్పి, ఏ బ్రాండ్ అయితే ఉన్నాయని చూపిద్దామని చెప్పి అయితే వచ్చా.
మావా ఎక్ పెగలా, అరే మావా ఎక్ పెగలా.
ఇక్కడైతే కూల్ డ్రింక్స్ తాగే వాళ్ళకి కూల్ డ్రింక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడైతే బ్రాందీ అయితే ఉన్నాయి. ఇక్కడ టిన్ బాటిల్స్ కూడా ఉన్నాయి. టిన్ టిన్ బాటిల్స్, కింగ్ ఫిషర్స్ అన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ బీర్లో రకాలు, ఇవన్నీ Kings, rum brand, whisky whisky.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజు.
एक बार हाय बोल दो. ये एड्रेस है किधर है? एक बार हाँ एड्रेस बोलो इसमें.
आरपुरा है, आरपुरा रचना वाइन्स है, गूगल पे भी डालोगे तो मिल जाएगा।
हाँ ठीक है.
మీకు దగ్గర స్నాక్స్ కావాలంటే అయితే ఉన్నాయి మంచి స్టఫ్. ये कॉस्टली इसमें ब्रांडी में कौन सा कॉस्टली वाला बताओ एक बार।
ब्रांडी में कौन सा कॉस्ट है?
ये ब्रांडी, ये रम, रम ये ब्रांडी है, ये लोकल रम है।
हम्म। ये जिया रेट कितना? कॉस्ट कॉस्टली कितना?
कॉस्टली है थर्टी तीन हज़ार।
हाँ कितना?
तीन हज़ार।
तीन हजार।
Three thousand.
ఇది వచ్చి త్రీ థౌజండ్ రూపీస్ అంట. ఓకే, Foreign brands.
ఫారిన్ అది.
ये जिन लिकर में कौन सा इसमें कॉस्ट?
ये दोनों का पीला है, ये ये दोनों लिकर है।
हम्म। हम्म, ठीक है।
నెంబర్ వన్ ఇదంతా తాగిన మగవాడు ఎవరు ఉంటారు రమ్మనం ఎడలు నుంచి మగవాడు.
ఏది ఏది ఏది?
ఇది సిలియా. ఇది తాగామంటే కొనుక్కుంటాం ఒక పెగ్గికే.
ఏది దాగితే ఎక్కద్ది, ఏది దాగితే ఎక్కద్ది చెప్పరా.
జేమ్స్ అన్న తాగితే కొనుక్కోవడమే. సింగిల్ మాల్ట్ విస్కీ ఐరిష్. ఇంకేముంది? రెడ్ లేబులే, బ్లాక్ లేబులే, జానీ వాకర్ బోలాండ్, double whisky, double black.
ఇవి వచ్చి ఇక్కడ బ్రేజర్స్ అయితే ఉన్నాయి చూడండి. చిన్నపిల్లకాయలు తాగే బ్రేజర్స్ అయితే ఉన్నాయి, కానీ ఇది మేమైతే తాగాం.
ఎక్కేదాకా నేను మందు తాగినా, దిగినాక నేను మళ్ళీ తాగినా, ఎక్కినా దిగినా దిగినా ఎక్కి.
రమ్ బ్రాండ్ హైయెస్ట్ కాస్ట్ ఇది త్రీ థౌసండ్ రూపీస్ అంట.
Foreign foreign
foreign ఉందంట.
గోవా గోవాకు వచ్చేయండి, మందు వేసేయండి.
గోవాకి వచ్చి ముందేసేయండి.
Glenfiddich twelve years four thousand five thousand six hundred.
కాస్టా?
Glenfiddich fifteen years cost వచ్చి ఎయిట్ థౌసండ్ టూ ఫిఫ్టీ.
చేసావా బిల్లే? भाई ये कितना कास्ट है?
కాస్ట్ బోలో.
Fifty thousand. Fifty thousand rupees highest cost है. హైయెస్ట్ కాస్ట్ है చే.
मैकलिन का था एटीन इयर्स वो।
ఎంత?
ఇరవై ఐదు వేలు కదా.
పచాస్ హజార్.
ఓసీసా?
బీస్ ఓ యాభై వేలు అంటది.
క్యా హోతా కాస్ట్ है?
యాభై వేలు.
अल्कोहल
ఇరవై సంవత్సరాలు ఉందంట.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్
अल्कोहल का एज एज है।
పైది వచ్చి పదిహేను వేలు అంట.
ఇరవై ఐదు వేలు.
ఆ, పాతిక వేలు అంటది పైది.
ఇద్దొద్దాం ఇద్దొద్దాం.
గాయస్ ఇదైతే ఉంది కదా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కాస్ట్ అయిందంట ఫిఫ్టీ థౌసండ్ రూపీస్. ఏ ఏ బాయ్ ఏ కిత్నా?
ये थर्टी फाइव थाउजेंड है।
Thirty five thousand.
Seventeen point five है।
ఓకే.
రండి గోవాకి రండి, ఫుల్గా తాగి రోడ్లో కొనుక్కోండి.
తాగండి, ఊగండి, మీ సావు మీరు సావండి.
గాయస్ చూసారు కదా, సో మీకు అయితే కాస్ట్లీ వైన్స్ అయితే చూపించేశాను. ఈ వీడియో మీకు నచ్చినది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి గాయస్. Bye bye.
Okay bye, thank you, thank you bro. Guys మనం నెక్స్ట్ డెస్టినేషన్ వచ్చి బాగా beach.
Much later, much, much later.
Present ఉన్నది మనం బాగా బీచ్లో అయితే ఉన్నాం. చూడండి లొకేషన్ ఎలా ఉందో. ఇప్పుడు దాకా వర్షం అయితే దుమ్ము తిరిగేసింది. ఫారినర్స్ అయితే చాలా మంది అయితే ఉన్నారు.
ఏం చేస్తాండి చూపిస్తా. ఏంటంటే
ప్రజెంట్ అయితే బాగా బీచ్లో అయితే ఉన్నాం. చూడండి వ్యూ అయితే. ఇప్పుడు దాకా అయితే ఫుల్ వర్షం అయితే పడతా ఉంది. వా ఇక్కడ వచ్చి కూర్చొని రిలాక్స్ అవుతా మందు తాగుతా ఎంజాయ్ చేయొచ్చు గైస్. మీరు చూడండి వేవ్స్ అయితే ఎలా వస్తున్నాయో. సో పోలీసు వాళ్ళు కూడా అయితే వెళ్ళబాకని చెప్తా ఉన్నారు హిందీలో మనకి. ఇక్కడైతే కూర్చొని చిల్ బీర్ తాగుతా లేకపోతే బీజర్ తాగుతా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బార్ రెస్టారెంట్స్ కానీ పబ్స్ కానీ అన్నీ ఇక్కడే ఉన్నాయి. చూడండి ఎలా ఉందో వ్యూ చూడండి. అసలు వర్షం పడతా ఉంది అయినా జనాలు అయితే కదలట్లేదు, అలాగే వస్తూ ఉన్నారు.
Bachelors Goa తీసుకున్నా, ఆల్రెడీ గోవా తీసుకున్నా. ఏ లేడీస్
ఈ స్లిప్పర్స్ అయితే తీసుకున్నాను, ఎలా ఉన్నాయో చెప్పండి.
Same same line.
same होना.
కామో మేత ఏనా.
A few moments later.
ਕੱਲ ਮੈਨੂੰ ਇੱਕ ਕੁੜੀ ਮਿਲੀ ਜਿਹਦੇ ਗੱਲਾਂ ਦੇ ਵਿੱਚ ਟੋਏ, ਮੋਏ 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 ਮੋਏ।
Opening night. Later.
ఏం ఫీల్ ఉన్నది మామ.
మనం ఏమైనా తాగుబోతులు ఏంట్రా తాగి పడిపోవడానికి?
కరెక్టే.
ఇదిగో ఎవరుగా భలేవాడివే రే, నేను తాగితే మా అమ్మ కూడా కనిపెట్టలేదు తెలుసా.
ఎలా మేనేజ్ చేసేవాడు?
ఆ రోజు రాత్రి నేను ఇంటికి వెళ్ళగా.